మనసెందుకు లేదు నుంచి వాళ్ళకి దోచిపెట్టేదానికి కష్టపడుతున్నారు అబద్ధాలు చెప్తాను అబద్ధాలు చెప్తారు లేని పెడతారు నా దృష్టికి కావాల్సిన పనిలే ప్రతి ఒక్కరూ వాళ్ళతో మాట్లాడి లాలుచిబడి డబ్బులు ఇప్పించే లేకుండా మీది రాసి వాళ్ళకి ఇవ్వండి వాళ్ళు ఏదో తెలిస్తే పోయి దానికి సమాధానం చెప్పి కూర్చోండి కానీ దానికి ఏదో వాళ్ళ కోసం ఇంత అంతలేని లేని స్టాంపు వెళ్ళిన వసూలు చేసి వాళ్ళ చేతిలో ఉండి వేసి వాళ్ళు వచ్చి పట్టుకుంటారని అందరు అందరూ మీ దగ్గర డబ్బులు పెట్టి రాత్రి పుట్టేస్తారో పదనిస్తారో ఎప్పుడు ఇస్తారో ఇస్తానారు ఎప్పుడు ఇచ్చానారు

తీసుకునేటప్పుడు తీసుకునే పలు సేమే ద్వారా రుజువు చేస్తే అయితే రాజీనామా ఎవరెవరి సంగతి అందరు నాకు తెలిసే పరిగా మీరు మొన్న దగ్గరికి వచ్చింటే చెబినా ఏం జాగ్రత్త ఎప్పగారు చంపించి జాగ్రత్త అనుకుంటున్నావా దోపిడీ దోపిడీ ఎంత దోపిడితే అంత ఇంత అంతా కాదు

తెలువా ఎవరు ఏ든지 ఆ పోర్టల్ టీ ఫోన్ కాల్ చేయు ఎవరు ఎవరు ఆ ఎవరు దగ్గర ఆఫీస్ వేరే పని కొంచెం ఎవరు